హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ శ్రీను. ప్రస్తుతానికి మనం వచ్చే khammamలో ఉన్నటువంటి ఒక ప్రైవేట్ కాలేజ్ అంటే sri chaitanya కాలేజీకి సంబంధించినటువంటి ఒక బ్రాంచ్ దగ్గర ఉన్నాము. అండ్ ఇవాళ మార్నింగ్ వచ్చేసి యోగనందిత అని చెప్పేసి ఒక అమ్మాయి అయితే సూసైడ్ చేసుకోవడం జరిగింది. అసలు ఎందుకు జరిగింది ఏంటి అనే విషయం చాలా వరకు అయితే బయటికి రావట్లేదు. అసలు దీనికి గల కారణాలు ఏంటి అనేది చాలా మందికి తెలియని సందర్భంలో ఇక్కడ ఎవరైతే విద్యార్థి సంఘాలు ఎవరైతే ఉన్నారో చాలా మంది ఇక్కడ రావడం జరిగింది. అండ్ చాలా సేపటి నుండి ఇక్కడ ధర్నాలు అయితే చేస్తూ ఉన్నారు. అసలు ఇది ఫస్ట్ టైం అయితే కాదు, khammamలో చాలా వరకు చాలా మంది అమ్మాయిలు కానివ్వండి అబ్బాయిలు కానివ్వండి చాలా మంది ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ sri chaitanya college మరియు నారాయణ కాలేజీలో చాలా మంది చనిపోవడం అయితే జరుగుతుంది. అండ్ వీటి మీద అసలు ఎటువంటి యాక్షన్ తీసుకుంటున్నారు అండ్ భవిష్యత్తులో ఉండేటువంటి పిల్లలకి ఎలాంటి న్యాయం చేయగలుగుతున్నారు, వీటిని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేస్తున్నాము. అండ్ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి సంఘాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఒకళ్ళిద్దరితో మాట్లాడి తెలుసుకుందాము. చెప్పండి బ్రదర్, ఇది కామన్గా ప్రతిసారి జరుగుతూనే ఉంది, సూసైడ్లు అనేవి ఏ కాలేజీలో ఉన్నాయి ఎక్కడ నార్మల్గా జరుగుతూనే ఉంది. కానీ ఇప్పటి వరకు ఏ కాలేజీలో అయినా ఈ సూసైడ్లని తగ్గించే విధంగా ఏదైనా చర్యలు తీసుకున్నారా? విద్యార్థులకు ఏదైనా న్యాయం జరుగుతుందా? ఒకసారి మీరే చెప్పండి.
ఈరోజు sri chaitanya విద్యా సంస్థలు అనేది విద్యార్థుల చావులకి కేర్ ఆఫ్ అడ్రస్గా మారిన పరిస్థితి గత ఏడాదిగా విద్యా సంస్థను స్థాపించిన నుంచి మనం చూస్తూనే ఉన్నాం. ఈరోజు రోజుకొక విద్యార్థి sri chaitanya, నారాయణ లాంటి విద్యా సంస్థల్లో ఆత్మహత్యలకు గురయ్యే పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. రోజుకి ఎందుకు విద్యార్థులు ఈ రకంగా చనిపోతూ ఉన్నారని ఒకసారి విద్యా సంస్థలుగా మమ్మల్ని మేము అడిగితే, ఈరోజు అక్కడ విద్యా సంస్థలో ఎవరైతే యాజమాన్యం పెట్టే ఒత్తిడి, చదువు కోసం ఒత్తిడి పెట్టే ఆ ఒత్తిడిలో వాళ్ళందరూ కూడా ఆత్మహత్యలకు లేదంటే చనిపోయే పరిస్థితి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. విద్యా సంఘాలుగా మేమేం డిమాండ్ చేస్తూ ఉన్నామంటే తెలంగాణ రాష్ట్రాన్ని కానీ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ, అదేవిధంగా అధికారులు కానీ ఎవరైతే ఈ sri chaitanya యాజమాన్యాలు ఉన్నారో వీళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ యాజమాన్యాలు, ఈ sri chaitanya గుర్తింపులను తక్షణమే రద్దు చేయాలనేది కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ sri chaitanya యాజమాన్యాలని అదేవిధంగా sri chaitanya గుర్తింపులు రద్దు చేయకపోవడం కారణం వల్ల రోజు రోజుకి ఆత్మహత్యల సంఖ్య పెరిగిపోతా ఉన్నది. పేద అట్టడుగు వర్గాల విద్యార్థులు, పేద ప్రజల నుంచి పేద ప్రజలు వాళ్ళ పిల్లలు అందరూ కూడా రోజు రోజుకి మరణానికి కారణమయ్యే పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ రక్తాన్ని దారబోసి ఈరోజు వేలకి వేల ఫీజులు వీళ్ళు భద్రత కల్పిస్తున్నాం అనే ఒక మాటతోటి వాళ్ళకి పెట్టి చదివిస్తుంటే ఈరోజు యాజమాన్యాలు మాత్రం డబ్బులు దోచుకోవడానికి అలవాటు పడ్డారు తప్పితే వాళ్ళ భద్రత కల్పించే విషయంలో విఫలమయ్యారు. ఎందుకనంటే ఒక 6 నెలల కింద చూసుకుంటే నందిని అనే ఒక విద్యార్థి శ్రీచౌదలో మూడో అంతస్తు నుంచి ఆత్మహత్య చేసుకున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. దాని వెనకాలే ఉన్న sri chaitanya టెక్నో స్కూల్లో మానస అనే విద్యార్థి 10వ తరగతి చదువుతున్న విద్యార్థి రాత్రి రాత్రి 5 అంతస్తుల నుంచి దూకి ఆత్మహత్య చేసిన సంగతులు గత 6 నెలల్లోనే జరిగినాయి. ఈ 6 నెలల్లోనే విద్యార్థి సంఘాలుగా మేము కూడా ఎన్నో సందర్భాల్లో ఆందోళన చేసినాం. ఆందోళనకే చేసుడికే పరిమితం చేస్తున్నాం, కానీ ఆందోళన చేసే పరిమితమే చేస్తున్నారు అధికారులు తప్పితే అధికారులు కూడా ఎవరు స్పందించని పరిస్థితి చూస్తా ఉన్నాం. మేము ఈసారిగా విద్యార్థి సంఘాలుగా మేము కూడా పెద్ద ఎత్తున వీళ్ళని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎవరైతే అధికారులు ఉన్నారో వీళ్ళందరూ కూడా తక్షణమే స్పందించాలి. ఆ ఎవరైతే నందిని ఉన్నారో విద్యార్థి ఈరోజు చనిపోయిన డేగల నందిని అనే విద్యార్థిని న్యాయం చేయాలనేది కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల ఈ చైతన్య విద్యా సంస్థల మీద రోజుకొక కార్యక్రమం తీసుకొని వీళ్ళ మీద పెద్ద ఎత్తున ఉద్యమానికైనా మేము వెనకాడబోమనేది కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
బ్రదర్, కేవలం ఇప్పుడు ఇంటర్మీడియట్ కాలేజ్ అంటే సరే 10th తర్వాత కాబట్టి వీళ్ళ కొంచెం స్టడీకి సంబంధించిన వేదన ఏదైతే ఉందో అది కొంచెం ఎక్కువ అవడము అండ్ టీనేజ్లో వచ్చేసి ఇలాంటి మరణాలని చెప్పేసి అనుకోవచ్చు. కానీ స్కూల్ స్టేజ్లో కూడా sri chaitanya కాలేజీకి సంబంధించినటువంటి చాలా స్కూల్స్లో కూడా చాలా మంది పిల్లలు అయితే చనిపోతూ ఉన్నారు. మరి స్కూల్లో కూడా ఇలాంటి పరిస్థితి ఎందుకు నెలకొందనుకుంటున్నారు?
ఈరోజు మేము ఒకటే భావిస్తా ఉన్నాం, ఏంటంటే కేవలం విద్యార్థులు పెట్టే ఒత్తిడి వల్లే, మానసిక ఒత్తిడి వల్లే వాళ్ళందరూ కూడా ఆత్మహత్యలకు గురయ్యే పరిస్థితి చూస్తా ఉన్నాం. ఒకరికి దాంట్లో చూసే స్టాఫ్ కావచ్చు, లేదంటే అక్కడ పనిచేసే వాళ్ళు కావచ్చు, వాళ్ళని పెట్టే ఒత్తిడి ఆ కారణంగానే ఈరోజు విద్యార్థులు అనేది కూడా చావుకి అధిక సంఖ్యలో పాల్పడే పరిస్థితి ఈరోజు చూస్తున్నాం. ప్రభుత్వ విద్యా సంస్థల్లో ఏ రోజు కూడా ఇప్పటిదాకా కూడా ఒక మరణ సంఘటన కూడా చోటు చేసుకున్న పరిస్థితి మనం చూడలేదు. ఎందుకంటే పిల్లల్ని స్వేచ్ఛగా, వాళ్ళ ఆలోచనల్ని స్వేచ్ఛగా వదిలేస్తా ఉన్న ప్రభుత్వ విద్యా సంస్థల్లో ఇప్పటిదాకా కూడా ఏ ఒక్క మరణం కూడా స్థాపించలేదు. అదే ప్రైవేట్ యాజమాన్యాలు నారాయణ కావచ్చు, శ్రీ చైతన్యాలు కావచ్చు, ఎందుకు ఈ రకంగా జరుగుతుందంటే కేవలం వాళ్ళ మానసిక ఒత్తిడిని టార్గెట్ చేసి ఈరోజు వాళ్ళ మానసిక ఒత్తిడిని ఈరోజు ట్రాప్ చేయడం కోసం వాళ్ళు చేస్తున్న ఇదిలో పిల్లలు ఈరోజు రోజుకొకరు చనిపోతా ఉన్నారు అనేది కూడా విద్యార్థి సంఘాలుగా మేము భావిస్తా ఉన్నాం.
అండ్ బ్రదర్, నార్మల్గా ఏదైనా కాలేజీలో, స్కూల్లో లేదంటే కాలేజీలో ఏమనంటే ఒక రకమైన అంటే ఫైనల్ ఎగ్జామ్ ఏదైనా వస్తుంది, లేదంటే క్వార్టర్లీ ఎగ్జామ్ వస్తుంది. ఆ ఎగ్జామ్ వచ్చినప్పుడు ఏంటంటే ఈ స్కూల్కి కాలేజీకి సంబంధించినటువంటి ఫీజు అనేది ఇంత ఉంటుంది. దీంట్లో ఒక 25%, 50% లేదంటే మొత్తం కట్టిన తర్వాతనే ఎగ్జామ్కి ఎలో చేస్తాము, లేని పక్షంలో ఎగ్జామ్ ఎలో చేయము అని చెప్పేసి బయటికి పంపించే పరిస్థితి ఉంది. అయితే మీ కాలేజీకి సంబంధించినటువంటి ఫీజు మొత్తం కట్టించుకొని దాని తర్వాత ఎగ్జామ్ రాపిస్తున్నారు, అది ఓకే. కానీ ఇంత ఫీజు కట్టినా కానీ వాళ్ళ నిండు జీవితాన్ని కేవలం ఇక్కడ మాత్రమే క్లోజ్ చేసుకుంటున్న పిల్లలకి ఏ రకంగా యాజమాన్యం న్యాయం చేస్తుందని చెప్పేసి అనుకుంటున్నారు?
ఏదైతే ఈ రోజు మార్నింగ్ 7:30 గంటలకి జరిగిన సంఘటన, ఏదైతే నందిత అనే అమ్మాయి ఈరోజు హ్యాంగ్ చేసుకుని చనిపోవడం జరిగింది. అయితే కాలేజీలు ఒక 10,000 తక్కువైనా, ఒక 1,00,000 రూపాయలకి ఒక 10,000 తక్కువైనా, ఒక 500 తక్కువైనా, ఒక 1,000 రూపాయలు తక్కువైనా కానీ హాల్ టికెట్ ప్రొవైడ్ చేయని పరిస్థితి ఈ రోజు ఖమ్మంలో ఉన్న కార్పొరేట్, ఖమ్మంలో తెలంగాణ రాష్ట్రంలో కార్పొరేట్ విద్యా సంస్థలు చేసే పనులే ఇవి. అయితే కంప్లీట్గా ఫీజులు వసూలు చేసుకున్నా కానీ ఒక 1,000 రూపాయలు 2,000 హాల్ టికెట్ ఇవ్వకపోయినా కానీ హాల్ టికెట్లు ఆపి, సెమ్ములు ఆపి, పిల్లల్ని రకరకాలుగా ఇబ్బంది పెట్టి, అంటే ఆ మానసిక ప్రెజర్, అంటే ఫైనాన్షియల్ ప్రెజర్, ఈ ప్రెజర్ వాళ్ళ పేరెంట్స్ మీద పడింది. అక్కడ వాళ్ళ తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే మా పిల్లగాళ్ళు కాలేజీలో మంచిగా చదువుకుంటున్నారు, ఏదో ఇక్కడున్న ప్రెజర్ అక్కడ తెలియదు. అదేవిధంగా అక్కడ పేరెంట్స్ ఈరోజు లక్షల లక్షల ఎకరాలు అమ్ముకొని, కొంతమంది కుంటలు అమ్ముకొని ఇక్కడ ఉన్న చదువుకున్న పిల్లగాళ్ళు, మా పిల్లగాళ్ళు బాగుపడాలి, మా పిల్లగాళ్ళు డాక్టర్లు అవ్వాలి, కలెక్టర్లు అవ్వాలి అనే ఆశయంతో వాళ్ళు ఇక్కడ పిల్లగాళ్ళు చదువుకుంటున్నప్పుడు ఇది కార్పొరేట్ కాలేజ్ సెక్యూరిటీ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సెక్యూరిటీ లేని నేపథ్యంలో ఇప్పుడు ఆ అమ్మాయి నందిత మీద ఎలా చనిపోయిందనే దాని మీద కంప్లీట్ స్పష్టత లేదు. కాలేజ్ యాజమాన్యం ఒకటికి రాలేదు, జరిగి 12 గంటల పైన అవుతుంది. ఖమ్మం డిఐ రవిబాబు గారు రాలేదు, ఎవరు రాని పరిస్థితి, కంప్లీట్ సెక్యూరిటీ లేదు, అయోమయంలో ఉంది. ఎవరైనా అడిగితే ఆ అమ్మాయికి ఏదో హెల్త్ ప్రాబ్లం అని చెప్తున్నారు, ఉరేసుకున్న హ్యాంగ్ చేసుకున్న మచ్చలు కూడా లేవు, ఎటువంటి మచ్చలు కూడా లేవు. ఇక్కడ ఒక చేతికి ఒక ప్లాస్టర్ వేసింది, అది ఆ అమ్మాయికి ముందే జరిగిన సర్జరీ జరిగింది, అది దానికి ఈ అమ్మాయి చదువుకానికి పెద్ద లింక్ ఏం లేదు. అంటే ఇటువంటి అయోమయ పరిస్థితుల్లో ఈరోజు ఖమ్మం జిల్లాలో కార్పొరేట్ విద్యా సంస్థలు ఉన్నాయి. sri chaitanya ఇప్పుడు బ్రదర్ ఇందాక చెప్పినట్టుగా ఒక 6 నెలలు కాకముందే, అంటే ఒక జరిగిన సంఘటన మర్చిపోకముందే ఇంకో సంఘటన జరుగుతుంది. దీని పట్ల ఖమ్మం DO గారు కానీ ఎడ్యుకేషన్ అధికారులు ఎవరైతారో వాళ్ళందరూ ఖచ్చితంగా ఒక సీరియస్ డెసిషన్ తీసుకొని మరుసటి రానున్న రోజుల్లో ఇటువంటి జరగకుండా ఉండాలని చెప్పి కోరుకున్నాం. ఒకవేళ ఇదే విధంగా కానీ రిపీట్ అయితే ఈ విషయాన్ని మేము కంప్లీట్గా టేక్ ఓవర్ చేసుకుని దీని మీద ఉద్యమిస్తామని కూడా మేము ఎన్ఎస్యూఐ తరపు నుంచి హెచ్చరిస్తున్నాం.
బ్రదర్, ఇప్పుడు చాలా కాలేజీల దగ్గర చాలా ఇష్యూలకి విద్యార్థి సంఘాలు కానివ్వండి, పీడిఎస్ కానివ్వండి, చాలా సంఘాలు ఇలా రావడం జరుగుతుంది. అండ్ వచ్చి చివరి వరకు ఇంత ఎండలో కానివ్వండి, ఇంత స్ట్రగుల్ పడుతూ చేస్తున్నారు. కానీ ఫైనల్లీ ఇప్పటి వరకు ఇన్ని కాలేజీలో ఇన్ని సూసైడ్లు జరిగాయి. అండ్ చివరి వరకు నిలబడుతున్నటువంటి విద్యార్థి సంఘాలు ఏదైతే ఉందో చివరి వరకు ఫైట్ చేస్తూనే ఉంది. కానీ ఇంత సీరియస్గా జరుగుతున్న ఇష్యూలు కొన్నిసార్లు ఈ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో కాలేజీ వాళ్ళతో మాట్లాడుకోవడం, ఇంత ఇంత అని చెప్పేసి 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు అని చెప్పేసి వాళ్ళ మానాన వాళ్ళు మాట్లాడేసుకోవడం, వెళ్ళిపోవడం. కానీ ఇంత సీరియస్గా ఫైట్ చేసే, న్యాయబద్ధంగా ఫైట్ చేసేటువంటి విద్యార్థి సంఘాలు చివరికి పట్టించుకోకుండా వాళ్ళు వాళ్ళ మానాన వాళ్ళు, వీళ్ళు మానాన వీళ్ళు ఉండిపోవడం జరుగుతుంది. దీని గురించి ఇంత ఫైట్ చేసేటువంటి విద్యార్థి సంఘాలకి ఫైనల్ న్యాయం అంటే వాస్తవంగా ఆ కుటుంబానికి న్యాయం కావాలని చెప్పేసి ఫైట్ చేస్తున్నారు. దీని మీద మీ
ఫైనల్గా న్యాయం అంటే వాళ్ళకి ప్రభుత్వ పరంగా ముందు న్యాయం కోసం మేము ఫైట్ చేస్తాం. విద్యా సంస్థ పరంగా వాళ్ళు చేసిన తప్పులను కూడా ఖచ్చితంగా మేము దాన్ని ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తున్నాం. కానీ మీరు అన్నట్టు చివరి వరకు ఖచ్చితంగా విద్యార్థుల కోసం మేము చివరి వరకు వాళ్ళ సమస్య పరిష్కారానికి వరకు మేము ఫైట్ చేస్తూనే ఉన్నాం. అయితే మీరు అన్నట్టు కొంతమంది అన్అఫీషియల్గా యాజమాన్యంతో కొంచెం చర్చలు జరపడం అనేది కొన్ని చోట్ల జరుగుతుంది. కానీ దాన్ని మేము పూర్తిగా, ఎందుకంటే ఇలా బాధితులు కూడా ఇలా చనిపోయిన తర్వాత బాధితులు కూడా ఏంటంటే వాళ్ళకి తక్షణం కొంత ఉపశమనం కోసం కొంత వాళ్ళు కొంత ఆలోచిస్తున్నారు. కానీ మేము విద్యార్థి సంఘాలుగా మేమేం చెప్తున్నామంటే ఈ కార్పొరేట్ విద్యా సంస్థల్లో ఈ ఆత్మహత్యలకి ఖచ్చితంగా ఇది తాత్కాలిక ఉపశమనం కోసం ఆలోచించకుండా దీన్ని ఖచ్చితంగా నివారించే ప్రయత్నం ప్రభుత్వాల వైపు నుంచి కూడా ఉండాలనేది మేము కోరుతా ఉన్నాం. ఇవాళ ప్రభుత్వ పర్యవేక్షణ ఇలా కార్పొరేట్ విద్యా సంస్థల మీద ఎంత ఉంది, ఇలా చైతన్య నారాయణ విద్యా సంస్థలు ఇలా మొత్తం ఉమ్మడి తెలుగు రాష్ట్రాలను ఇలా శాసిస్తూ ఉన్నాయి. ఇలా ఈ కార్పొరేట్ విద్యా సంస్థలలో ఇలా కౌన్సిలింగ్ సెంటర్స్ పెట్టాలి. ఇలా సైకాలజిస్ట్తో వాళ్ళతో పిల్లలతోటి సైకాలజిస్ట్ని పిలిపించి కౌన్సిలింగ్ కూడా పెట్టియాలి. కనీసం ఆ నెలకు సెమినార్ అని పెట్టియాలి. కానీ ఇక ఎక్కడ కూడా ఇలా కోళ్ళ ఫారం లాగా ఇలా కోళ్ళని ఎట్లయితే మనం ఒక పెద్ద రూమ్ తీసి వేస్తామో అట్లా ఈ విద్యా సంస్థలు అన్ని రూమ్స్ కూడా అట్లా తయారు చేసి కేవలం ర్యాంకులు మార్కులు ఇదే దాంతో వాళ్ళని విద్యార్థుల్ని ట్రీట్ చేస్తున్నారు తప్ప వాళ్ళని మానసికంగా వాళ్ళు ఏదైనా ఇబ్బందికి గురైనప్పుడు వాళ్ళకి కౌన్సిలింగ్ ఇవ్వడం కానీ, ఒక సెమినార్స్ పెట్టడం కానీ, ఇలా సొసైటీలో ఏం జరుగుతూ ఉంది, మనం మనోధైర్యంతో ఎట్లా ముందుకెళ్ళాలనే విషయాల మీద ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు ఎక్కడ కూడా ఆ విధమైన ప్రయత్నం చేయడం లేదు. ఇది ప్రధానంగా ఇలా ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు కూడా ఇలా ప్రభుత్వ పెద్దల్ని, ఇలా రాజకీయ నాయకుల్ని కూడా, ఎమ్మెల్యేలని, మంత్రుల్ని ఈజీగా వాళ్ళ పర్మిషన్లు తెచ్చుకోవడం, ఈజీగా వాళ్ళకి ఇప్పుడు ఒక క్యాంపస్ పర్మిషన్ తీసుకుంటే ఆ పేరు మీద ఇంకో 4-5 క్యాంపస్లు నడిపిస్తూ ఉన్నారు. ఇదంతా తెలిసిన విషయమే, ఇదంతా ఓపెన్గానే. ఇలా ఇంటర్మీడియట్ విద్యాశాఖ అధికారికి కూడా ఇలా ఈ జిల్లాలో ఉన్న విద్యాశాఖ అధికారి మేము గతంలో చాలా చాలా సందర్భాల్లో ఈ క్యాంపస్కి పర్మిషన్ లేదని చెప్పినా కానీ ఎక్కడ కూడా చర్యలు ప్రత్యక్షంగా వచ్చి తీసుకోవట్లేదు. కాబట్టి ఇట్లా అంటే ఒక రకంగా ఇలా కార్పొరేట్ విద్యా సంస్థలు ఎట్లా తయారైనాయంటే ప్రభుత్వాలని, అవసరమైతే రాజకీయ నాయకులని ఎవరినైనా మేనేజ్ చేసుకొని ఈ విద్యా సంస్థల్ని మేము కేవలం వ్యాపార కేంద్రాలుగా నడిపిస్తామనే ఒక కాన్ఫిడెన్స్ తోటి ఇలా నడిపిస్తున్నారు. ఇలా విద్యార్థుల ఆత్మహత్యలకు కూడా ఈ కారణం అవుతున్నాయి. అయితే తల్లిదండ్రుల నుంచి కూడా ఇది కొంత మారాలి. ఎందుకంటే ఆ విద్యా సంస్థలలో కార్పొరేట్ వాటిలలో ఇలాంటి ఘటనలు జరుగుతున్న సందర్భంలో తల్లిదండ్రులు కూడా ఆలోచించాలి, ఆ విద్యా సంస్థలో మంచి సౌకర్యాలు ఉన్నాయా లేవా, అది విద్యార్థులకి మా విద్యార్థులకి పర్ఫెక్ట్గా ఉంటుందా లేదని ఆలోచించట్లేదు. మాకు ర్యాంకులు ఇలా పిఆర్ వాళ్ళని పెట్టి ఇళ్లలోకి పంపించి ఇలా కార్పొరేట్ వాళ్ళు ఇలా వాళ్ళ వాళ్ళ దోపిడీని యథేచ్ఛగా కొనసాగిస్తూ ఉన్నారు. అందుకని ఈ వ్యవస్థలో మొత్తం ఈ కార్పొరేట్ వ్యవస్థ మారాలంటే కేవలం విద్యార్థి సంఘాల పోరాటాలే సరిపోవు. దీనికి రాజకీయ పార్టీలు రావాలి, ప్రజల్లో చైతన్యం రావాలి, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా చైతన్యం రావాలి. ఇలా కేవలం ర్యాంకులు ఇస్తున్నాం, మార్కులు వస్తున్నాయి కాబట్టి మామూలు చేసే చైతన్యాలు వేస్తే, నారాయణలు వేస్తే మొత్తం పరిష్కారం అయిద్ది అనుకొని వాళ్ళు కూడా వదిలేస్తున్నారు. కానీ అది పరిష్కారం కాదని చెప్పేసి మేము చెప్తాను. ఇది ఒక ప్రజా చైతన్యంతో జరగాల్సిన ఉద్యమం. దీంట్లో విద్యార్థి సంఘాలు ఖచ్చితంగా కీలక పాత్ర పోషిస్తున్నాయి. భవిష్యత్తులో కూడా అదే విధమైన పాత్ర మేము పోషిస్తాం.
అన్న, ఈ ఒకప్పుడు అంటే గతంలో వచ్చేసి చాలా మంది గవర్నమెంట్ స్కూల్లోనే గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నటువంటి కలెక్టర్లు అయ్యారు, ఎంఆర్ఓలు అయ్యారు, ఎఫ్డి, చాలా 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 పెద్ద పెద్ద హోదాల్లో ఉన్నారు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో పేరెంట్స్ ప్రత్యేకంగా కేవలం sri chaitanya మాత్రమే, లేదంటే నారాయణ మాత్రమే, అంటే వీటిలో పోతేనే మా పిల్లలు కలెక్టర్లు అవుతారు, ఐఏఎస్లు, ఐపీఎస్లు అవుతారు అని చెప్పేసి భావిస్తున్నారు. మరి గవర్నమెంట్ స్కూల్లో ఆ రకమైన ఫెసిలిటీస్ లేవా? లేదు అనుకుంటే వీళ్ళ నమ్మకం కేవలం మాత్రమే కార్పొరేట్ కాలేజీల్లో, స్కూల్లో చదివిస్తేనే అవుతుందని చెప్పేసి అనుకుంటున్నారు. దీని మీద మీ స్పందన ఏంటి అసలు?
అంటే మెయిన్ ఈరోజు వ్యవస్థలో ఏమైందంటే కార్పొరేట్ సిస్టమ్ అనేది అన్ని సిస్టాలని డామినేట్ చేస్తుంది. ప్రభుత్వ ఎడ్యుకేషన్ అనేది విద్యా హక్కు చట్టం ప్రకారం కూడా ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే ప్రభుత్వ స్కూళ్ళల్లో చూస్తే లక్షల రూపాయల జీతం తీసుకుంటున్నారు కానీ విద్యార్థులు కరువయ్యారు. దానిపై ఏంటంటే టైం టు టైము ఇవి సిస్టమ్ కానీ ఏవైనా స్పోకెన్ ఇంగ్లీష్ కానీ ఇంకా ఏవైనా కొత్త కొత్త తరహా ఈ టెక్నికల్గా ఉన్నవి ఏవి ప్రభుత్వ పాఠశాలలో ఇంప్లిమెంట్ చేయకపోవడం వల్ల అనేక పేద కుటుంబాల నుంచి వచ్చిన తల్లిదండ్రులు కూడా ఈ యొక్క ఆకర్షణీయమైన ఇంగ్లీష్ మీడియం అని, ఇంకా టెక్నో కిడ్స్ అని, ఇలాంటివి అనేక ఐఐటి అని, ఇలాంటివన్నీ ప్రేరేపితం కావడం వల్ల అందరూ కూడా ప్రైవేటు విద్యా సంస్థ వైపు మొగ్గు చూపుతున్నారు. ఆ మొగ్గు చూపటంలో ఏమైందంటే విద్యార్థులు అధిక భారానికి లోనవుతున్నారు. ఒక కాలేజీకి ఒకటే బ్రాంచ్ ఉండేది ఒకప్పుడు, ఒక 10-15 సంవత్సరాల క్రితం ఒక బ్రాంచ్, 2 బ్రాంచ్లు ఉండేది. ఇవాళ ఒక కాలేజీకి వచ్చేసి 10 నుంచి 15 బ్రాంచీలు అవుతున్నాయి జిల్లాలో. ఒక టౌన్లోనే 10 నుంచి 15 బ్రాంచీలు అవుతున్నాయి. ఈ 10-15 బ్రాంచీల్లో కొన్ని జనరల్ ఉంటాయి, కొన్ని ఏసీ ఉంటాయి, నాన్ ఏసీ ఉంటాయి. ఇట్లా పెట్టడం వల్ల దీంట్లో మళ్ళీ గ్రేడింగ్లు చేయటం, 10 టాప్ 10, టాప్ 20, టాప్ 5 ఇట్లా గ్రేడింగ్లు పెట్టడం వల్ల పిల్లలకు కూడా బాగా మానసిక ఒత్తిడికి లోనై పిల్లలు ఏం చేసుకుంటారు అనేది కూడా ఈ యాజమాన్యం గమనించకపోవడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే వారు ధనార్జనే ధ్యేయంగా ఉంటూ వారు ఎక్కడుంటారో కూడా తెలియదు. ఈరోజు ఈ రాష్ట్రంలో ఎక్కడుంటారో తెలియదు. వాళ్ళు యాజమాన్యం ఈ ఖమ్మంలో ఉంటారా, హైదరాబాద్లో ఉంటారా, ఢిల్లీలో ఉంటారో కూడా తెలియదు. కానీ వాళ్ళకి ఇక్కడ బ్రాంచీలు అనేకం నడుస్తూ ఉంటాయి. కానీ దాని మీద ప్రభుత్వం, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ముగ్గురు మంత్రులు ఉన్నారు ఈ జిల్లాలో. కానీ విద్యా వ్యవస్థ మీద ఒక నిర్దిష్టమైన చట్టాన్ని చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈ ప్రైవేట్ కాలేజీలకు పరిమితి లేకుండా అనేక సంస్థలను నెలకొల్పడం వల్ల విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది. కాబట్టి దీనిపై ప్రభుత్వం వెంటనే స్పందించి విద్యార్థి డేగల నందిని, ఒక దళిత విద్యార్థిని ఎక్కడో ఏజెన్సీ నుంచి వచ్చి ఇక్కడ ఖమ్మం పట్టణంలో చదువుకుంటుందంటే మనం ఎంతో సంతోషపడవలసిన ఆ కుటుంబము ఈరోజు నిరాశ నిస్పృహ లోనై అమ్మాయి యొక్క శవాన్ని మోసుకునే పరిస్థితిలో ఈ కాలేజీ యాజమాన్యం చేసింది. కాబట్టి దయచేసి ఇక్కడున్న ప్రభుత్వం కానీ, కలెక్టర్ గారు కానీ, డిఏఓ గారు కానీ దీనిపై పూర్తి విచారణ చేసి కాలేజీ యాజమాన్యంపై చర్యలు తీసుకొని వారి యొక్క గుర్తింపును రద్దు చేసి డేగల నందిని కుటుంబానికి న్యాయం చేయాలి. న్యాయం చేసే వరకు కూడా విద్యార్థి సంఘాలు మేము నిరంతరం పోరాటం చేస్తామని, దీనిపై ప్రభుత్వం వెంటనే స్పందించి నిర్దిష్టమైన చట్టాన్ని చేయాలి, వీటి పరిమితిని తగ్గించాలి. అప్పుడే వీళ్ళు విద్యార్థులకు న్యాయం చేయగలుగుతారని తెలియజేస్తున్నాం. జై భీమ్.
అన్న, ఒకప్పుడు గతంలో గవర్నమెంట్ స్కూల్స్, గవర్నమెంట్ కాలేజీలు చాలా ఉండే. కానీ ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్, కాలేజీలు తగ్గడము అండ్ వాటిలో ఉన్నటువంటి పిల్లలు కూడా జాయిన్ అవ్వకపోవడం, కేవలం ప్రైవేట్ స్కూళ్ళకు మాత్రమే ఆదరణ లభించడం. అంటే ఇది కేవలం అంటే పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో పిల్లల తల్లిదండ్రుల ఆలోచన మారిందా, లేదు అనుకుంటే ప్రభుత్వంలో ఉన్నటువంటి లోపాల, దీని గురించి మీ స్పందన?
ఈరోజు ప్రధానంగా పాలక వర్గాలు ఈ గవర్నమెంటు కళాశాలలు ఏవైతే ఉన్నాయో వాటిలో ఉన్నటువంటి ఫెసిలిటీస్ని తగ్గించడం, దాన్ని చిన్న చూపు చూడటం వల్ల ఇవాళ మదపటి ఏనుగు లాంటి ఈ కార్పొరేట్ విద్యా సంస్థలు ఈరోజు తమ ఇష్టానుసారంగా ర్యాంకులు పంట పండించుకొని లక్షల రూపాయలు కూడబెట్టుకునే దానికోసం ఇవాళ విద్యార్థుల మీద మానసిక ఒత్తిడి తీసుకొచ్చి ఇవాళ క్లాసుల్లో ఉన్నటువంటి పిల్లల్ని కూడా ఏబిసిడీలుగా వర్గీకరించి ఏ సెక్షన్ బి సెక్షన్ అని పెట్టి వాళ్ళకి ఎట్లాంటి రెస్ట్ లేకోకుండా బాగా వాళ్ళ మైండ్ మీద ప్రెషర్ తీసుకురావటం వల్ల వాళ్ళు ఈరోజు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి ఉంది. దాంట్లో ప్రధానంగా ఇవాళ ఖమ్మం జిల్లాలో నారాయణ చైతన్య కాలేజీలు ప్రథమ వరుసలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా sri chaitanya కాలేజీలో ఇలా నందిని అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకొని ఉదయం తెల్లారుజామున 5 గంటలకే ఆత్మహత్య చేసుకుంటే ఇప్పటి వరకు కూడా కాలేజీ యాజమాన్యం స్పందించినటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే అమ్మాయి దళితురాలు కాబట్టి మమ్మల్ని ఎవరేం చేస్తారో, మాకు రాజకీయ పలుకుబడి ఉంది, మమ్మల్ని ఎవరేం చేసేటోళ్ళు లేరు, మేము ఏం చేసినా చెల్లుబాటు అవుతుంది అనే ఉద్దేశంతోనే ఇలా యాజమాన్యం కనీసం స్పందించినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళ ర్యాంకులు పంట పండించుకోవడం కోసం ఇలా విద్యార్థుల మీద ఒత్తిడి తీసుకొచ్చి వాళ్ళ బుర్రల మీద, లేత మనుషుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఇబ్బంది పెడుతున్నట్టు పరిస్థితుల్ని ఇట్లాంటివి జరుగుతున్నాయి. ఇవాళ కనీసం ఈ జిల్లాలో ఇవాళ అమ్మాయి ఎంతోమంది పిల్లగాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్నా కానీ యాజమాన్యానికి ఉన్న పలుకుబడి అండతోని ఇవాళ మీ పిల్లలే ఓ లవ్ ఫెయిల్యూర్ అనో లేకపోతే చేయికి దెబ్బ తగిలిందనో అట్లా ఇట్లా అని చెప్పి కుంటి శాకులు చెప్పి వాళ్ళు తప్పించుకునే దానికోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇవాళ విద్యార్థుల మరణాలు ఇవాళ కార్పొరేటు కాలేజీలకు ఎట్లాంటి లెక్కలేనటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే మాకు అయ్యేది ఏముంది, ఇవాళ ఇందాక ఒక మిత్రుడు, మీడియా మిత్రుడే అడుగుతున్నారు, ఇవాళ వాళ్ళకి న్యాయం జరగాలని చేస్తున్నటువంటి ఈ సంఘాలు ఏవైతున్నాయో చివరి దాకా ఉంటా లేదని చెప్పి చెప్తా ఉన్నారు. దీంట్లో కూడా వాస్తవం, ఎందుకంటే మీరు కూడా మీడియా దీన్ని కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. అసలు బాధితులకు న్యాయం జరగాలని ఎవరైతే చివరి వరకు పోరాడుతారో వాళ్ళ ద్వారానే మీరు మీడియా కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. సరే, ఏది ఏమైనా ఈ sri chaitanya college యాజమాన్యం ఆ శ్రీధర్ని వెంటనే అరెస్ట్ చేయాలి. దాంతోపాటుగా డిఐఓ రవిబాబు కూడా దీంట్లో భాగస్వామిగా ఉన్నాడు కాబట్టి ఆయన ఏం స్పందించట్లేదు, ఆయన మీద కూడా యాక్షన్ తీసుకోవాలని, భవిష్యత్తులో విద్యార్థులకు ఎట్లాంటి హాని జరగకుండా ఉండాలంటే వీళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా sri chaitanya college గుర్తింపులను వెంటనే రద్దు చేస్తేనే మిగతా వాళ్ళకి బుద్ధి వస్తుందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. నందిని కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ, నా పేరు బజ్జూరి వెంకటరామరెడ్డి, నేను జిల్లా నాయకుడిని. ఖచ్చితంగా మేము పోరాడతాం. అవసరమైతే మా పీడిఎస్సీ కానీ, మా రైతు కూలీ సంఘం కానీ, మా పార్టీ కానీ ఖచ్చితంగా స్పందిస్తామని మీ అందరికీ తెలియజేస్తూ నందిని కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు రాజీలేని పోరాటం జరిగి తీరుతుందని చెప్పి యాజమాన్యాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు సత్యరావు కన్నా, నేను జనసేన పార్టీ టనాపాలెం మండల అధ్యక్షుడిని. ఈరోజు మనం చూస్తున్నాం, మనం అనుకున్నటువంటి శ్రీచైతన్య కాలేజీలో యోగానందని చనిపోవడం చాలా బాధాకరం. ఎంతో ఉజ్వల భవిష్యత్తులో యోగానందని చనిపోవడం అనేది ఇది ఖచ్చితంగా ముమ్మాటికి కార్పొరేట్ కాలేజీగా మేము పేర్కొంటున్నాం. ఖచ్చితంగా యోగానందికి జనసేన పార్టీ తరఫున అండగా ఉంటామని, తనకి ఖచ్చితంగా ప్రభుత్వం కాలేజీ యాజమాన్యం కూడా ఎక్స్రే చెల్లించాలని జనసేన పార్టీ ప్రభుత్వం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
అండ్ ఓకే బ్రదర్, గతంలో చాలా హత్యలు ఇలానే జరిగినాయి. హత్యలు అంటే ఆత్మహత్యలు కేవలం ప్రైవేట్ కాలేజీకి సంబంధించినటువంటి హత్యలుగానే పరిగణిస్తున్నారు. అయితే ఈ పాప చనిపోవడానికి ప్రత్యేకమైన రీజన్ ఏదైనా మీ దృష్టికి ఏదైనా వచ్చిందా?
ఖచ్చితంగా మా దృష్టికి వచ్చిన విషయం ఏంటంటే, మేము గమనించిన విషయం ఏంటంటే, ఖచ్చితంగా ఇది కాలేజీ వాళ్ళ యొక్క ఒత్తిడి వల్ల ర్యాంకుల పనితనం, ర్యాంకు వల్ల వాళ్ళ మానసిక ఒత్తిడితో ఈరోజు యోగనం జరుగుతుంది.